ఎంత దారుణం అంటే ఒక చిన్న పాప, ఒక 5 years 6 years 7 years పాప, ఆ పాప ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానమో లేకుంటే ఏమో తెలియదు కానీ ఏదో ఒక భావోద్వేగానికి గురైపోయి దగ్గరికి పోవాలా అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తే దానిపైన వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు పెట్టి, ఆ అమ్మాయి పేరు పెట్టి ఒక కులాన్ని కూడా ఆపాదించి ఇంత దిగజారుతనం ఎక్కడ కానీ చూడలేదు సోషల్ మీడియాలో. వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం కూడా ఇన్ని రకాలు అడిగింది. ఏ అమ్మాయి అని అడిగేది అందరూ అడుగుతున్నారు కదా, అమ్మఒడి రాలేదని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. అమ్మాయి ఒకటే కాదు, ఏ స్కూల్ దగ్గర పోయి నిలబడితే అడుగుతారు. అంతెందుకు నారాయణ స్కూల్ దగ్గరకో లేకపోతే నారాయణ జూనియర్ కాలేజ్ దగ్గర పోయి నిలబడుకోండి, చైతన్య జూనియర్ కాలేజ్ దగ్గరకో లేకపోతే స్కూల్ దగ్గర పోయి నిలబడుకోండి, ఎవరైనా అడగండి, పిల్లల్ని అడిగేసి ఆయన పోయి చంద్రబాబు నాయుడుగా పోయి అడగమని, అమ్మఒడి ఉంది వచ్చిందో రాలేదో వాళ్ళే చెప్తారు, ఎందుకు రాలేదో రావాలని కావాలని అడుగుతున్నారో లేదో వాళ్ళకే తెలుస్తుంది.